ఏం ప్రసాదం పెడుతున్నారు? ఏం ప్రసాదం?
వ్యాపారాభివృద్ధిరస్తు. జ్ఞాన సరస్వతీ మాత అనుగ్రహ కటాక్ష సిద్ధ సంపూర్ణ త్రికాల జ్ఞాన సంపూర్ణ భువనేశ్వరి నమః. ధనధాన్యకర్యే నమః. జ్ఞాన అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. నమో నమో భూమిజాయ మహానాగర జ్ఞాన సరస్వతీ మాతనుగ్రహ కటాక్ష వ్యాపారాభివృద్ధిరస్తు. జ్ఞాన సరస్వతీ మాతనుగ్రహ కటాక్ష సాగింద్రార్థం వంశ సంపూర్ణ ఆరోగ్యతా ప్రసిద్ధిరస్తు. జ్ఞాన సరస్వతీ మాతానుగ్రహం వంశాఖండ ఐశ్వర్యాత్మస్తు. జ్ఞాన సరస్వతీ మాతనుగ్రహ కటాక్ష సర్వవ్యాధివారణం సమస్త పావకం జ్ఞాన సరస్వతీ మాత పాదోదకం పావనం శుభం. జ్ఞాన సరస్వతీ మాత పాదోదకం పావనం.
శ్రీ గురుభ్యో నమః. శ్వేతపద్మాసన స్థితే దేవి చిదానంద స్వరూపిణి భారతీపుర నివాసిని జ్ఞాన సరస్వతి నమోస్తుతే. మన ఉప్పలపాడు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప అయినటువంటి జ్ఞాన సరస్వతి దేవాలయంలో 7వ సంవత్సరం వార్షికోత్సవం దేవీ శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభమైనవి. మరి ప్రతిరోజు కూడా మహాకాళేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, అలానే ముగ్గురు అమ్మవార్లకి ప్రాతకాలార్చన, అలానే గోపూజ, చండీ పారాయణ, బాలపూజ ఇత్యాది కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. సాయంత్రం పూట 7 గంటలకి అమ్మవారికి సహస్రనామార్చన, త్రిశతి, ఖడ్గమాల, అష్టోత్తరం కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలానే ప్రతిరోజు కూడా అమ్మవారికి మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారు, రెండో రోజు ఇవాళ మంగళవారం నాడు కౌమారిదేవి అలంకారం జరుగుతుంది. ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా దేవస్థానం చైర్మన్ అయినటువంటి చివుకుల అన్నపూర్ణ శర్మ గారి ఆధ్వర్యంలో, అలానే కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. మన జ్ఞాన సరస్వతి దేవాలయం నందు 26వ తారీఖు శుక్రవారం దేవాలయ ప్రాంగణం నందు కుంకుమ పూజలు జరుగుతాయమ్మ. కాబట్టి ముత్తైదువులు 108 మంది కూర్చొని కుంకుమ పూజ చేసుకోవచ్చు. కాబట్టి మన దేవాలయ ప్రాంగణంలో కుంకుమ పూజకి అందరూ హాజరు కావాల్సింది. అలాగనే 29వ తారీఖు మూలా నక్షత్రం అమ్మవారి పుట్టినరోజు. ఆ రోజు పిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి పరిసరాల నుంచి మీ పిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమాలు ఇక్కడ చేయించుకోవాల్సిందిగా కోరుకున్నాము. స్వస్తి.